అలాగే మరి నాలుగో రోజు ఏ అమ్మవారిని ఏ రూపకంగా పూజించాలి, అలాగే ధరించవలసిన వస్త్రాలు ఏంటి, మంత్రం ఏంటి?
నాలుగవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది.
ప్రతి ఒక్కళ్ళకి అవసరమైంది. అమ్మవారి గురించే మనందరం పరిగెత్తూ ఉన్నాం.
కాబట్టి అన్నపూర్ణాదేవి అంటే చాలామందికి అన్నపూర్ణాదేవి ఏం చేయదులే అనుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు చూడండి, లక్ష్మీదేవి మీద ఉన్న ఇంట్రెస్ట్ సరస్వతీదేవి మీద కనిపించదు చాలామందిలో. కానీ సరస్వతీదేవి ఎంత శక్తివంతురాలో ఆ దేవతకి మాత్రమే తెలుసు, లక్ష్మీదేవి కూడా తెలుసు.
అన్నీ ఇంటర్లింక్ అయిపోయి ఉన్నాయి. సరస్వతి వస్తేనే లక్ష్మి వస్తుంది, లక్ష్మి వస్తేనే అన్నపూర్ణ ఉంటుంది.
కాబట్టి ప్రతి శక్తి కూడా దీనిలో దాగి ఉన్నది.
కాబట్టి
ఒకదానితో ఒకటి సైకిల్ చైన్ మాదిరిగా ఒక్కొక్క శక్తి మిళితమై ఉన్నది. అన్నపూర్ణాదేవమ్మ ఒకసారి కాశీలో వేదవ్యాసుల వారికి 5 రోజులు అన్నం ముట్టలేదట, దొరకలేదు. దొరకపోయేసరికి ఈ కాశీని శాపం పెడదాము అని చెప్పి వారి చేతిలో నీళ్లు పుచ్చుకున్నారట శాపం పెడతానికి. వెంటనే అన్నపూర్ణాదేవి ప్రత్యక్షం అయ్యి, వ్యాస, ఇన్ని పురాణాలు రాశావు, ఇంత ఉపనిషత్తులు రాశావు, బ్రహ్మజ్ఞానాన్ని పొందినవాడివి, 5 రోజుల అన్నం దొరక్కపోతేనే నువ్వు తట్టుకోక కాశీ పట్టణాన్నే శాపం పెడతావా? పరమేశ్వరుడు నిత్యం సంచరించే ప్రదేశాన్ని మామూలు మనిషి ఎట్లా అలల్లాడిపోవాలి? నీకింత జ్ఞానం తెలిసే ఎందుకు దొరకలేదు అనే ఆలోచన లేకుండా నువ్వు కాశీని శాపం పెడతానన్నావు కాబట్టి నేనే నీకు ప్రతిశాపం ఇస్తున్నాను, కాశీ వదిలి తక్షణం వెళ్ళిపో. చూడండి, అన్నపూర్ణాదేవి ఎంత శక్తివంతురాలు, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకో. అప్పటి నుంచి కాశీ వదిలేసి వేదవ్యాసులు వారు వెళ్ళిపోవలసిన పరిస్థితి వచ్చింది. అందుకని మీరు కాశీకి ఆవలి ఒడ్డు అంటే గంగానదికి ఆవలి ఒడ్డున పెడితే వ్యాసకాశీ అంటారు దాన్ని.
అవును, వ్యాసకాశి.
సో వ్యాసులు వారు అక్కడికి వెళ్ళిపోయి తన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుందామని చెప్పేసి అక్కడ కూర్చుని పరమేశ్వరుని జపం చేసి అభిషేకం చేస్తూ, ఈ పాపాన్ని నేను ఎందుకు ఇంత ఆవేశపడ్డాను, క్షమించవయ్యా అని అక్కడ కూర్చుని శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. అక్కడ కూడా అవతల ఒడ్డును కూడా మీరు ఎప్పుడన్నా కాశీ వెళ్ళినట్లయితే వ్యాసకాశీ అని ఉంటుంది, గంగ ఆవలి ఒడ్డుకి వెళ్ళాలి. అక్కడ కూర్చుని తన పాపమును ప్రక్షాళన చేసుకుంటానికి అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేశారు. అలాంటి శక్తివంతురాలు అన్నపూర్ణాదేవి.
అయితే కాశీలో ఎప్పుడు కూడా నిత్యం అన్నం అసలు దొరకదు అనేది లేకుండా అన్నపూర్ణాదేవికి అక్కడ సత్రంలో కూడా అన్నాలు పెట్టడం, భోజనాలు పెట్టడం అలా జరుగుతూ ఉంటుంది కదా, దానికి గల కారణం ఏంటి?
అదే అక్కడ అసలు నిరతాన్నము జరిగే ప్రదేశం కాశీ. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆశ్రమానికి వెళ్ళినా నిరతము అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఒకసారి దానం చేసిన వాడు ఆశ్రమంలో నేను డబ్బు కట్టానని వెళ్ళి తినినా మళ్ళీ ఎంతో కొంత ఇచ్చేసి వస్తూ ఉంటాడమ్మా. అది విశేషం కాశీలో అసలు. నేను ఉచితంగా తిని రావద్దు, మరొకడు తినటానికి మనం ఇచ్చింది మరింత పెరగాలి.
కాశీలో అన్నదానం గనక మనం డబ్బులు కట్టినట్లయితే పితృదేవతలు సంతుష్టులవుతారు. కాశీలో పిండ ప్రదానం చేసిన, అన్నదానం చేసిన మరింత మహిమాన్వితమైనటువంటి పుణ్యం లభిస్తుంది. అంత గొప్ప క్షేత్రం కాశీక్షేత్రం. అలాంటి అన్నపూర్ణాదేవి రోజు కూడా నడయాడినటువంటి ప్రదేశం కాశీనగరం. అంటే ఆ అమ్మవారికి ఇటుక రంగు కలిగినటువంటి వర్ణం అంటే ఇష్టం. అంటే మీకు ఇటుక, మనం ఇల్లు కట్టుకునే ఇటుక ఉంటుంది కదమ్మా, ఆ రంగు వస్త్రాన్ని ధరించాలి. అమ్మవారికి అన్నంతో సంబంధమైన అన్ని పదార్థాలు నైవేద్యం పెట్టచ్చు.
మన శక్తి ఇంకా ఆడవాళ్ళకి ఛాలెంజ్.
ఇంకా అది మీరు అన్నంతో ఎన్ని రకాలు చేయగలుగుతారు, పులిహార కానీ, పాయసం కానీ, చక్కెర పొంగల్ కానీ, దద్దోజనం కానీ, లేకపోతే ఇప్పుడు ఏవో రకరకాలుగా కొత్తిమీర రైసు, జీరా రైసు అని కూడా అంటున్నారు కదా. మీరు ఎన్ని రకాల అమ్మవారికి చేసి పెట్టాలనుకుంటారో అవి అమ్మవారికి సమర్పణ అయిన తర్వాత ఆ రోజు కనుక మీరు కొద్దిగా ప్రసాదంగా పక్కన పెట్టుకుని ముష్టి వాళ్ళకి కనుక ఈ అన్నప్రసాదం తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇది చాలామందికి తెలియదు. మన కిరణ్ టీవీ ద్వారా ఈ విషయం తెలియచేస్తున్నాను. అన్నపూర్ణాదేవికి నైవేద్యమైన ప్రసాదం కనుక మీరు మరొకరికి పెడితే మీరు అదృష్టవంతులు అవుతారు. ఈ అన్నపూర్ణాదేవిని ఈ శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమః అనేటువంటి మంత్రంతో కానీ అష్టోత్తరంతో కానీ, మనకి అన్నపూర్ణాదేవి అష్టకం ఉన్నది, ఆ అష్టకంతో కానీ చక్కగా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల, శంకరుడి యొక్క ఆకలిని తీర్చే దేవత అంటే చూడండి, స్వామివారే స్వయంగా వెళ్ళి అమ్మా భిక్షాందేహి అని ఇట్లా అడిగారట. కాబట్టి అలాంటి పరమేశ్వరుడి యొక్క ఆకలి, పరమేశ్వరుడు ఆకలి అంటే మామూలు ఆకలి కాదు కదమ్మా, విశ్వమంతా ఆయనలోనే ఉంది. ఆయన ఆకలిని తీర్చినటువంటి దేవత. అందువలన కాశీలో నిరతాన్నం జరుగుతూ ఉంటుంది.
అలాగే
కాబట్టి ఆ అమ్మవారిని ఆరాధన చేసి ముఖ్యంగా ఈ నైవేద్యాన్ని మాత్రం పేదవాళ్ళకి పెట్టాలి. వీళ్ళు అదృష్టవంతులు అవుతారు ఎవరైతే కనుక
అన్నదానం చేస్తారో వాళ్ళకి అదృష్టం.
వాళ్ళకి అదృష్టం. ప్రసాదాన్ని పెట్టాలి వాళ్ళకి.
రైట్. అయితే గురుగారు ఒక సందేహం ఏంటంటే, రీసెంట్గా కొన్ని కాల్స్ నేను తీసుకోవడం జరిగింది. అందులో ఒకళ్ళు, మేము ఒకప్పుడు మంచి స్థితిలో ఉన్నామమ్మా, ఎంతోమందికి మా చేతులారా అన్నదానం చేశాము, అన్నం భోజనం పెట్టాము, ఎంతోమంది మా ఇంటికి వచ్చి మాతోనే డబ్బులు కూడా తీసుకొని వాళ్ళ ఇండ్లకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మేము ఎలా అయిపోయామంటే ఎవరన్నా పెడితే బాగుండు అని చెప్పి చేయి జాచే స్థితిలో ఉన్నాము అని అనేసి అనింది ఆవిడ. ఆవిడ మాటలు వింటే ఎంతో బాధ కలిగింది నాకు. అయితే ఈ గోకర్ణంలో పూజ నేను చేయించుకోలేకపోతున్నానమ్మా అని కూడా బాధపడింది. నేను అన్నానమ్మా, స్థితి లేకపోతే అవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎంతో పెట్టారు కాబట్టి మీరు అసలు దాని గురించి ఆలోచించకండి, మీకు నెక్స్ట్ కూడా బాగుంటుందమ్మా అని ఆవిడకి ఏదో కొన్ని సర్ది చెప్పాను. 57, 58 ఏళ్ళ ఆవిడ అలా మాట్లాడడం నాకు చాలా బాధేసింది. అయితే ఇలా నిత్యం అన్నానికి కూడా బాధపడే వాళ్ళకి నేను ఒక దగ్గర విన్నాను ఏంటంటే, మన ఇంట్లో పూజ దేవ గృహంలో ఒక గిన్నెతో బియ్యం పెట్టి దాని మీద అన్నపూర్ణాదేవి విగ్రహం గనుక పెట్టి నిత్యం మనం పూజ చేసుకున్నట్టయితే ఎప్పటికీ ఇంట్లో అలాంటి కష్టాలు రాకుండా అన్నానికి కూడా వెతుక్కునే స్థితి రాకుండా ఉంటారు అని విన్నాను. అది ఎంతవరకు నిజం? అసలు నిజంగా ఈ అన్నంకి లోటు ఉండకుండా ఉండాలి అని అంటే మనం ఒకళ్ళకి పెట్టే స్థితికి రావాలి అంటే ఏం చెయ్యాలంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ఎందుకంటే అన్నం దొరకటం లేదు అంటే గత జన్మలో మనం అన్నం యందు గౌరవం లేకపోవటము, భక్తి లేకపోవటము, అన్నాన్ని ప్రేమించకపోవటం, అన్నద్వేషం కలిగినటువంటి వారికి వచ్చే జన్మలో ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ జన్మకు సంబంధించిన కర్మ కాదు, గత జన్మ పాపము ప్రతి మనిషిని వెంటాడుతుంది. కాబట్టి ఈ అన్నద్వేషం అనేది ఎందుకు వస్తుంది అంటే అహంకారం కలిగినప్పుడు. ఇప్పుడు మీరు అన్నదానం చేస్తున్నాం అంటున్నారు. అన్నదానం ఎవరికి చేయాలమ్మా? లేనటువంటి వారికి. కానీ ఇప్పుడు అన్నదానం జరిగే చోట ఎలాంటి వాళ్ళు కనిపిస్తున్నారు? అన్న సమా ఆరాధన అనేది వేరు, అన్నదానము వేరు, అన్న సమారాధన అంటే అన్నాన్ని సమానంగా అందరం కలిసి ఆరాధించటం. అంటే అక్కడ కులము, మతము, వర్ణము, వర్గము అనేటువంటిది ఏమీ లేకుండా మనమేమి తింటున్నాము, ఇప్పుడు నేనేం తింటున్నానో మీ అందరికీ కూడా అదే పదార్థాలు వడ్డన చేసి అందరం ఒకటేసారి భోజనానికి కూర్చోవటం, అది చాలా విశేషప్రదం. అన్నదానం అంటే ఏమిటి? కొన్ని దోషాల నివృత్తికి, పితృదేవతల యొక్క సంతుష్టికి, వంశవృద్ధికి, లేని వారి యందు ప్రేమను కలిగి ఉండటానికి భగవంతుడు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే లేని వారి యందు నువ్వు జాలి చూపుతావో, లేనివారి నువ్వు ఎప్పుడైతే ఆహారాన్ని అందిస్తావో, నీ వంశంలో ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా ఇలాంటి ద్వేష భావనతో పుట్టినా కూడా అక్కడ ఈ పుణ్యం వెళ్ళి ఆదుకుంటూ ఉంటుంది ఆ మనిషి.
అయితే మరి చాలా చోట్ల ఒక పెద్ద పెద్ద పూజలు ఆయన దగ్గర కానీ, లేకపోతే అమావాస్య వచ్చిందంటే అన్నదానం చేస్తున్నాము, మొన్న గణేష నవరాత్రుల్లో కానీ ఇప్పుడు శరన్నవరాత్రుల్లో కానీ అన్నదానం చేస్తున్నాము అని అంటారు కదా. మరి అంటే లేని వాడికి ఇవ్వడమే కదా అది, మరి అన్న సంతర్పణ అని ఎందుకు ఉపయోగించరు?
అంటే మనకి అన్నదానం అనేటువంటి పేరు బాగా జనబాహుళ్యంలోకి వెళ్ళిపోయింది. సంతర్పణ అని అంటే సమానంగా, సమారాధన అన్న సంతర్పణ అన్న ఒకటే అర్థం. ఇది అన్న సంతర్పణ అంటే చాలామందికి తెలియదు. అన్నదానం అనగానే తొందరగా ఐడెంటిటీ అవుతుంది. సో అందుకని ఇప్పుడు ఈ navratri మండపాల దగ్గర కానీ, గణపతి కానీ, దసరా నవరాత్రులు కానీ, ఏదైనా navratri మండపాల దగ్గర ప్రసాదం కింద మనం భోజనం చేయవచ్చు.
తప్పులేదు. అన్నదానం అంటూ మీరు ఎవరికైనా చెయ్యాలి అనుకున్న పక్షంలో పేదవారికి లేని వారికి పెట్టడం సముచితము ప్రథమంగా.
కానీ అందులో అన్నదానం అనగానే అందరూ వస్తారు కదా గురువుగారు, మనం ఎలా వాళ్ళని వేరు చేయగలుగుతాం? అరే తింటున్నారు కదా అని అనుకుంటాం కదా, మరి ముందే మనం చెప్పచ్చా గమనిక అని అలా ఏదైనా హెచ్చరించచ్చు అంటారా?
అవును, అలా చెప్పకూడదమ్మా, చెప్పకూడదు.
చెప్పకూడదు.
ఎందుకంటే భగవంతుడు నిన్ను పరీక్ష చేయడానికి అనేక రూపాల్లో వస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్లేట్ పట్టుకుని చెయ్యి ఇట్లా పట్టినప్పుడు మనం అన్నపూర్ణాదేవిని వడ్డించడం వరకు అది ఎవరికి వారికి విఘ్నతతో చేసే పనే తప్ప మనంగా మేము మీకు పెట్టమండి అని మాత్రం ఎప్పుడు అనకూడదు.
అనకూడదు.
అన్నపూర్ణాదేవి ప్రసాదం అది. నువ్వు దానం చేసినా భగవంతుడికి నివేదన చేసే దానం చేయాలి. అది కూడా ఇక్కడ భగవత్ ప్రసాదితమే ఇది అంతా కూడా.
రైట్.
అంతేగాని నేను పొయ్యి మీద పట్టుకొచ్చి ఇలా పెట్టేయకూడదు. భగవంతుడికి నైవేద్యం జరగాలి. జరిగిన తర్వాత భక్తులందరికీ కూడా పంపిణీ.
అయితే ఎవరి సొంత విజ్ఞత వాళ్ళకు ఉండాలి అని అంటారు.
అంతే అంతే.
రైట్. అయితే నిత్యం ఇంట్లో ఇలాంటి కష్టం రాకుండా ఉండాలంటే ఏ విధమైన పూజ చేసుకోవాలి అని అంటారు?
ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు, ఒక వెండి గిన్నెలో కానీ, బంగారపు గిన్నెలో కానీ, లేకపోతే రాగి పాత్రలో కానీ, మట్టి పాత్రలో కానీ బియ్యం పోసి అన్నపూర్ణాదేవిని పెడతారు అని చెప్పేసి. అయితే ఈ బియ్యం పోసి అన్నపూర్ణాదేవి పెట్టేటువంటిది వారానికి ఒకసారి ఆ బియ్యాన్ని మారుస్తూ కొత్త బియ్యాన్ని పెట్టినట్లయితే చాలా మంచిది. ఈ వారం తీసిన బియ్యంతో వీళ్ళింట్లో వండుకుంటూ ఉంటారు కొన్ని దాచుకుని. సో అన్నపూర్ణాదేవి విగ్రహం దానిలో ఉంచటం మూలకంగా ఆ బియ్యానికి అంతటికీ కూడా ఆవిడ శక్తి వస్తుంది. తద్వారా మనకి వివేకం కలుగుతుంది. అన్నం ఏం జరుగుతుందమ్మా, శరీరం లోపలికి వెళ్ళిన తర్వాత శక్తిని ఇస్తుంది.
అవును.
శక్తి అనేటువంటిది అనేక రకాలుగా ఉన్నది, జ్ఞానశక్తిని కూడా ఇస్తుంది.
రైట్.
కాబట్టి అక్కడ మనకి ఆ దేవతానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
ఇదే విధానంలో పెట్టుకున్నట్టయితే ఎలాంటి
ఇదే విధానంగా చేయవచ్చు. అది మంచి పద్ధతే, విశ్వాసం అనే కాదు. దానికి కూడా కాశీ నుంచి ఎప్పుడైనా కూడా అన్నపూర్ణాదేవి విగ్రహం తీసుకొస్తే వెంటనే దాన్ని బియ్యంలో పెడతారు. కొంతమంది డ్రమ్ముల్లోనే పెట్టుకుంటారు ఆ మూర్తిని.
అవును.
కొంతమంది ఏం చేస్తారంటే దేవతా మందిరంలో కొన్ని బియ్యం పోసి ఆ విగ్రహాన్ని అలా పెట్టి పూజ చేసి ఓ పుష్పం రోజు మారుస్తూ ఉంటారు. ఎలా చేసినా కూడా అన్నపూర్ణాదేవి అనుగ్రహమే అది.
అలాగే గురుగారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.